నమస్తే, welcome to metro Udayam news. Patancheru పట్టణంలో నాయకోటి బస్తీలో ఉన్న రేషన్ షాపులో రేషన్ కార్డు లబ్ధిదారులకు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, ఎంఆర్ఓ రంగనాథ్. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రేషన్ కార్డుదారులకు ఉగాది పండుగ నుంచి సన్నబియ్యం పంపిణీ చేయాలని సంకల్పించడం ఎంతో సంతోషదాయకం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందిస్తున్న ఈ పథకం బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి ఎంతో తోడ్పాటును అందిస్తున్నదని, సంక్షేమ కార్యక్రమాలు నియోజకవర్గం పరిధిలో ఖచ్చితంగా అమలు జరిగేలా చూస్తున్నామని, తెల్ల రేషన్ కార్డు కలిగిన లబ్ధిదారుల కోసం ప్రభుత్వం గొప్ప పథకాన్ని అందిస్తుంది. రేషన్ బియ్యాన్ని బహిరంగంగా మార్కెట్లో విక్రయించకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. కార్యక్రమంలో రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు రాజు మరియు ఇతర ration shop dealers, ration card లబ్ధిదారులు పాల్గొన్నారు.
26,279 ఇన్ని క్వింటాల రైస్ ఇస్తున్నారు. అంటే అన్ని షాపులలో రైస్ పడింది.
అన్ని దుకాణాలకు రైస్ వచ్చిందా?
అన్ని షాపులలో పడింది. 790 కాస్ట్ ఏఎఫ్ఎస్సి అంటే 35 కిలోలు వచ్చింది.
మనిషికి 6 కిలోలా?
మనిషి 6 కిలోలు ఎఫ్ఎస్సి కార్డుకి వస్తాయి. అన్నపూర్ణ ఏమో 21 కార్డు ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా ఫ్రీ రైస్ మన గవర్నమెంట్ వాళ్ళే.
ఫ్రీ అన్నపూర్ణ
అన్నపూర్ణ
మూడు కేటగిరీలు,
మూడు కేటగిరీలు,
మూడు కేటగిరీలు.
మూడు కేటగిరీ
ఈ 35 kgs ఏంటిది?
అంటే అంత్యోదయ కార్డు.
అచ్చా, అంత్యోదయ 10 kgs
అంత్యోదయ కార్డు వల్ల కూడా 35 కేజీలు, 10 kgs Annapurna card.
per person 6 kg.
అయితే ప్రోగ్రామ్ దగ్గర ఇబ్బంది ఏం లేదు సార్. అయితే
గ్రీన్ గ్రీన్ వస్తుంది.
ఓకే, సరిగ్గా ఉంటేనే వస్తుంది అనమాట.
తీసుకో, వాళ్ళకి అది పట్టుకో ఒకసారి, పట్టుకో అట్లా.
వీళ్ళకి ఇస్తారా? ఇచ్చే
అన్న మీరు కొద్దిగా వెనకకు రండి అన్న, కొద్దిగా నీకు ఏడు వస్తుందా? నాకు 1Xలోనే అంత దగ్గరకు అవుతుంది, కొద్దిగా వెనకకి వెళ్ళి తీసుకో.
ఆ మేడం వస్తుందా? 30 కిలోలు
మంచిగా చేస్తున్నా కానీ
20 గ్రాములు ఎక్కువ ఉన్నా కానీ రాదు.
అన్న కొద్దిగా ఫోన్ వెనకకు పెడతావా?
Sir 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 ఆపి
పేమెంట్
పేమెంట్ కరెక్ట్.
52 రూపాయలు కేజీ
బాయ్.
మనం బయట కిరాణా
ఎక్కువ
60, 60 ఉంటుందా? 60 ఉందా?
60 కేజీ.
వేరే జిల్లా కదా, రైట్. వేరే జిల్లా వాళ్ళకు కూడా మనం ఇక్కడ పోర్టబుల్.
వేరే జిల్లా కూడా ఇక్కడ తీసుకోవచ్చు.
అచ్చా, యాక్సెప్ట్ చేస్తున్నారు.
All over India.
All over India.
లేదు.
ఒక విప్లవాత్మకమైనటువంటి ఒక నిర్ణయం తీసుకొని పేదవారికి సన్నబియ్యం ఇవ్వాలనే ఆలోచనతో మన ఉగాది రోజు హుజూర్ నగర్లో ఇనాగ్రేషన్ లాంచింగ్ చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ దుకాణాల ద్వారా పబ్లిక్ అందించడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా పటాన్చెరు నియోజకవర్గంలో పటాన్చెరు టౌన్లో ఈరోజు నాయకోటి రాజు డీలర్ రాష్ట్ర డీలర్ల సంఘం అధ్యక్షుని దుకాణంలో ఈరోజు పంపిణీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇది హాస్టల్లో మాత్రమే ఉండే BC hostel, SC ST minority హాస్టల్లో మాత్రం పిల్లలకే ఉండే సన్నబియ్యం గత ప్రభుత్వంలో. ఇది జనరల్గా రాష్ట్ర వ్యాప్తంగా పబ్లిక్ అందరికీ సన్నబియ్యం ఇవ్వాలనే ఆలోచనతో, గొప్ప ఆలోచనతో ఈరోజు సన్నబియ్యం పంపిణీ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి డీలర్లు అందరూ ఎక్కడ ఇబ్బంది లేకుండా మన నియోజకవర్గంలో రేషన్ కార్డు ఓనర్స్కి అందరికీ మనిషికి 6 కిలోల చొప్పున అందిస్తారని ఆశిస్తూ తప్పకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు. Thank you. అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఒక విప్లవాత్మకమైనటువంటి ఒక నిర్ణయం తీసుకొని పేదవారికి సన్నబియ్యం ఇవ్వాలనే ఆలోచనతో మన ఉగాది రోజు హుజూర్ నగర్లో ఇనాగ్రేషన్ లాంచింగ్ చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ దుకాణాల ద్వారా పబ్లిక్ అందించడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా పటాన్చెరు నియోజకవర్గంలో పటాన్చెరు టౌన్లో ఈరోజు నాయకోటి రాజు డీలర్ రాష్ట్ర డీలర్ల సంఘం అధ్యక్షుని దుకాణంలో ఈరోజు పంపిణీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇది హాస్టల్లో మాత్రమే ఉండే BC hostel, SC ST minority హాస్టల్లో మాత్రం పిల్లలకే ఉండే సన్నబియ్యం గత ప్రభుత్వంలో. ఇది జనరల్గా రాష్ట్ర వ్యాప్తంగా పబ్లిక్ అందరికీ సన్నబియ్యం ఇవ్వాలనే ఆలోచనతో, గొప్ప ఆలోచనతో ఈరోజు సన్నబియ్యం పంపిణీ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి డీలర్లు అందరూ ఎక్కడ ఇబ్బంది లేకుండా మన నియోజకవర్గంలో రేషన్ కార్డు ఓనర్స్కి అందరికీ మనిషికి 6 కిలోల చొప్పున అందిస్తారని ఆశిస్తూ తప్పకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు. Thank you.